అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో PRC అమలు ముప్పై శాతంతో అయ్యారు. డిఏల పెంపుపై సంచలనం, మళ్ళీ కేబినెట్ భేటీ అయితే కాబోతుందండి. కీలక నిర్ణయాలు తీసుకున్న సర్కార్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఏప్రిల్ మూడవ తేదీన జరగబోతుంది. ప్రతి నెల రెండుసార్లు మంత్రివర్గ సమావేశాలు ఏర్పాటు చేయాలన్న నిర్ణయంతో మూడో తేదీన మంత్రివర్గ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. చంద్రబాబు గారి అధ్యక్షతన జరిగే సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. పలు కీలక బిల్లులకు ఆమోదం తెలపబోతున్నారు. రాష్ట్ర సచివాలయంలో చంద్రబాబు అధ్యక్షతన జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా పంపాలని అన్ని శాఖలకు కూడా చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన ప్రతిపాదనలను వెంటనే పంపాలని ఆయన కోరారు. ఇక వివిధ శాఖల నుంచి వచ్చిన ప్రతిపాదనలను మంత్రివర్గ సమావేశం ముందు ఉంచబోతున్నారు. సో ఈ సమావేశంలో పలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఆమోదం తెలుపబోతున్నట్లు సమాచారం. వ్యవసాయ రంగం, విద్య, ఆరోగ్య రంగాలకు కొత్త నిధుల కేటాయింపులపై నిర్ణయాలు వెలువడే అవకాశం. ఇక ఈ సమీక్షలో ప్రభుత్వ పనితీరు, అభివృద్ధి కార్యక్రమాలు, రాబోయే ప్రాజెక్టులు, ప్రజా సంక్షేమానికి సంబంధించిన అంశాలపై చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బడ్జెట్ వినియోగం, కొత్త పథకాల అమలు విధానంపై అధికారులు ప్రాధాన్యతనైతే ఇవ్వబోతున్నారు. ఇక మెయిన్గా మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వాటి యొక్క అంశాలను అమలుపరిచే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నారండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి నూతన PRCకి సంబంధించి కమిషన్ నియామకాన్ని, అలాగే ముప్పై శాతంతో లేదా ఇరవై తొమ్మిది శాతంతో IR ప్రతిపాదన, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి DAల పెంపుకి సంబంధించి కూడా ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లుగా సమాచారాలు అయితే వస్తున్నాయండి. సో చూద్దామండి, ప్రభుత్వం దగ్గర నుంచి మ్యాక్సిమం ఈ అప్డేట్స్ అయితే రావాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. ఇవన్నీ తప్పితే పోనీ ప్రభుత్వ ఉద్యోగులకు ముందుగా PRC కమిషన్ నియామకాన్ని చేపట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video please like, share your colleagues. Thanks for watching. Thank you.